హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. నెయ్యి పంచదార లేకుండా హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో ఒక టేస్టీ అయిన స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, చాలా హెల్దీ కూడా. ఈ స్వీట్ని చేయడం పెద్ద కష్టమేం కాదండి, ఓన్లీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ అయిన హెల్దీ అయిన స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇందులోకి 2 కప్పులు బెల్లాన్ని వేసుకోండి. 2 కప్పులు బెల్లానికి 1 కప్పు నీళ్ళని వేసుకోండి. బెల్లం బదులు పంచదార అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని లో ఫ్లేమ్లో కరిగించుకోవాలండి. జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది, పాకమేం రావాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మందంపాటి కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక అరకప్పు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా రైస్ ఆయిల్ అయినా వేసుకోండి, స్మెల్ రాని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. పిండి ఫ్రై అయింది అని తెలియడం కోసం మంచి ఫ్లేవర్, మంచి కలర్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా కరిగించుకున్న బెల్లం నీళ్ళని ట్రైనర్ని తీసుకుని ఇలా ఫిల్టర్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి బెల్లం నీళ్ళలో కలిసేలాగా బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి పిండి కొంచెం స్టిక్కీగా తయారవుతుందండి. పిండి ఈ విధంగా సాఫ్ట్గా రావాలండి. అప్పుడు మనకి తినేటప్పుడు నోట్లో చాలా సాఫ్ట్గా వెన్నలాగా కరిగిపోతుంది. స్వీట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి స్వీట్ని ఇలా తయారు చేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిక్కటి పాలుని వేసుకోండి. కాచిన పాలైనా పర్వాలేదు, లేదా పచ్చి పాలైనా చిక్కటి క్రీమీగా ఉన్న పాలైతే ఈ స్వీట్కి మరింత రుచిని వస్తుందండి. అలాగే ఒంటికి కూడా సలవ చేస్తుంది ఈ స్వీటు. ఇప్పుడు పాలు కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుని కొంచెం ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి కొద్దిగా స్టిక్కీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్ రెసిపీలోకైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే స్వీట్ చాలా రుచిగా ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఈక్వల్గా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన ఛానల్లో మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. లాస్ట్గా ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మిశ్రమం వేడిగా ఉండంగానే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ లేదా కేక్ ట్రై కానీ తీసుకోండి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పును కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసుకొని చక్కగా గిన్నెంతా స్ప్రెడ్ అయ్యేలాగా చక్కగా సదురుకోవాలండి. గరిటతో కానీ లేదా ఒక చిన్న గిన్నెతో కానీ చక్క ఫ్లాట్గా సదురుకోవాలండి. సాఫ్ట్గా సదురుకుంటే మనకి అప్పుడే చక్క కేక్ లాగా వస్తుందండి స్వీటు.
స్వీటు పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా వెడల్పు లాంటి ప్లేట్ని తీసుకుని నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి చక్క సూపర్ టేస్టీ అయిన స్వీట్ రెడీ అయినట్టే. ఎంత బాగా వచ్చిందో కేక్ కింద. ఇప్పుడు నైఫ్ని తీసుకుని మీకు నచ్చిన ఏ షేప్లో అయితే ఆ షేప్లో పీసుల కింద కట్ చేసుకోండి. సమ్మర్లో పిల్లలకి ఇలాంటి హెల్దీ అయిన స్వీట్ చేసి పెట్టండి. ఇందులో మనం గోధుమ పిండి, బెల్లం, పాలుతో చేస్తున్నాం కాబట్టి వంటికి కూడా చాలా సలవ చేస్తుంది, అలాగే హెల్దీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి.